ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, కోతులు ఎట్లున్నాయో కొబ్బరి తోటలో. మేము వచ్చేసి ఇక్కడ చెన్నై హైవే రోడ్ మీద ఉన్నాము. ఇక్కడ బండ్లు ఆపుకున్నాం, పక్కకు బండ్లు ఆపుకున్నాము. మేము పోయే దారిలో అన్నం తిందామని చెప్పేసి ఇక్కడ కూర్చున్నాం ఫ్రెండ్స్. మా వాళ్ళు అన్నం తింటారు, నేను వచ్చేసి ఓ కోతుల కావాలి ఉన్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కోతులు ఇట్లా వస్తాయేమో అని చెప్పేసి. కొబ్బరి చెట్టు మీద చాలా కోతులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఏయ్, ఎటు పోతున్నావు? చూడండి ఫ్రెండ్స్, బెదిరిస్తున్నాయి ఫ్రెండ్స్ మన నన్నే కోతులు. అవి పెయిన్లు చూసుకుంటున్నాయి ఫ్రెండ్స్. ఇవేమో చెట్ల మీద దునుకుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, అక్కడ పెయిన్లు చూసుకుంటున్నాయి, ఇక్కడ కొట్లాడుకుంటున్నాయి. కానీ వీటిని చూస్తే భలే అనిపిస్తున్నది ఫ్రెండ్స్. ఓయ్ చూడండి ఫ్రెండ్స్, ఇది మాత్రం పొగరబోతు కోతి ఫ్రెండ్స్. ఇది ఏం చేయాలి, కదల కూడా కదలతలేదు. నేను పోయినా కానీ నన్నే బెదిరిస్తుంది దగ్గరికి పోతే. అది దూరం అసలుకే వెళ్ళిపోతలేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, లైన్గా గోడ మీద ఎట్లా కూర్చున్నాయో కొబ్బరి తోట మన పారి గోడ మీద. ఇది ముడ్డి పైకి లేపి కూర్చుంది ఫ్రెండ్స్. ఇది పేర్లు చూస్తుంది ఫ్రెండ్స్. భలే ఉన్నాయి ఫ్రెండ్స్ కోతులు మాత్రం ఇక్కడ. అగో అగో అవి కింద పడి కొట్టుకుంటున్నాయి చూడండి ఫ్రెండ్స్. అబ్బో చూడండి ఫ్రెండ్స్, పొగరపోతు కోతి వస్తుంది ఫ్రెండ్స్ దగ్గరికి. డిన్ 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 డిన్. చూడండి ఫ్రెండ్స్, తట్టబుట్ట చదువుకొని పోతున్నాం ఫ్రెండ్స్. మా బండ్లలో సామాన్ చూడండి ఫ్రెండ్స్. ఎక్కడ పని ఉంటే అక్కడికి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఏం చేయాలి ఫ్రెండ్స్, మా బతుకులు ఇట్లా ఉంటాయి ఫ్రెండ్స్. ఎట్లా బతుకుడు ఎలా బతుకుడు తెలంగాణ జిల్లాలోన, లాఠీ తోటల రాజ్యమాయ తెలంగాణ పల్లెలోన. Okay friends, bye friends. నచ్చితే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. పోయేదే ఉంది ఫ్రెండ్స్.